హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి చికెన్ టిక్కా ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. నాకైతే ఎర్రకారం కన్నా పచ్చిమిర్చితో చేసిన కబాబ్సే కొంచెం మంచి టేస్ట్ అనిపిస్తుంది. అవి ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పెరుగు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. షాప్ నుంచి తెచ్చుకున్న చికెన్ని మంచిగా టూ టైమ్స్ వాష్ చేసేసుకొని త్రీ అవర్స్ లైట్గా సాల్ట్ వేసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకోవడం వల్ల సాల్ట్ అనేది ముక్కలకి బాగా పడుతుంది కనుక కొంచెం సాల్ట్ మామూలు పచ్చిమిర్చి దాంట్లో పేస్ట్లో వేసేటప్పుడు కొంచెం తక్కువ వేసుకోండి. మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని చికెన్ ముక్కలకు బాగా పట్టించి బాగా కలుపుకొని టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కాకపోతే నాకు అంత టైం లేదులేండి, నేను అంతసేపు ఆగలేను. అందుకే ఇప్పుడే ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టేసుకొని కబాబ్ చేసుకుండే స్టిక్స్కి ఒకటి క్యాప్సికము, ఒకటి చికెన్ ముక్క అన్నట్టు అలా ఆర్డర్గా పెట్టుకున్నాను. ఆర్డర్గా గుచ్చి పెట్టుకొని నా కాడున్న ఇనుప కడాయిని దాంట్లో ఆయిల్ పోసి ఈ కబాబ్స్వి స్టిక్స్ పెట్టాను. ఆ స్టిక్స్ పెట్టేసి లిడ్డు పెట్టేస్తే చికెన్లో ఉండే వాటరు బయటకు వచ్చేస్తుందండి. చికెన్లో వాటర్ బయటికి రాగానే ఆల్మోస్ట్ చికెన్లో వాటర్ బయటకు వస్తుందంటే లోపల ముక్క కుక్ అవుతున్నట్టు లెక్క. ఇవి లావుగా ఉన్నాయి కదా ఎక్కడ కుక్ అవుతాయి అని అనుకుంటారు, కానీ లేదండి, నీట్గా లోపలికి బాగా కుక్ అవుతుంది. మెయిన్గా వా లిడ్ పెట్టేసి మంచిగా కుక్ చేసుకోండి. అప్పుడప్పుడు తిరుగు తిప్పుతుండండి. I mean ఒక సైడు కాగిన కాలిన చోట మళ్ళీ తిరిగి తిప్పండి, అంతే. సూపర్ టేస్ట్ ఉంటాయి. పిల్లలు మాత్రం బాగా ఇష్టపడతారు. నేనైతే ఇలా డెకరేషన్ చేసి ఇవ్వడం అంటే నాకు చాలా ఇష్టము. అదే మీకు చూపిస్తున్నాను. కొత్తిమీరతో లవ్ షేప్ చేసేసి ఆ పక్కన ఆనియన్ డెకరేషన్ చేశాను. ఫుడ్ని ఇలా డెకరేషన్ చేయడం ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఫుడ్ని ఇలా డెకరేషన్ చేయడం వల్ల మా బాబుకు చాలా ఇష్టం. మా బాబుకి ఇస్తే చాలా ఎంజాయ్ చేశాడు అవి తినుకుంటూ. తర్వాత నేను తిన్నాను. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఇలా మీ ఇంట్లో ట్రై చేసి పెట్టండి. చిన్నలు చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ బాగా ఎంజాయ్ చేస్తారు. మా వీడియోలు కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటా. Bye bye.